JEE mains ఫలితాల్లో మా కళాశాల విద్యార్థి విఆర్ శ్రీకర్ 95.21 పర్సంటేజ్ సాధించడం గర్వకారణమని, రాబోయే కాలంలో మా విద్యార్థులు మరిన్ని మంచి ర్యాంకులు సాధిస్తారు అని భృంగి విద్యా సంస్థల కార్యదర్శి ఏ ప్రమీల పేర్కొన్నారు. జేఈఈ మెయిన్స్ ఫలితాల సందర్భంగా ఏసీఆర్ భృంగి జూనియర్ కళాశాలలో నిర్వహించిన అభినందన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. గత 3 సంవత్సరాలుగా ఏసీఆర్ కళాశాల మరియు చైతన్య అకాడమీ సంయుక్తంగా జేఈఈ, నీట్ వంటి కోర్సులకు ప్రత్యేక శిక్షణ అందిస్తున్నాము అని, ఈ ప్రాంతానికి చెందిన విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు. తమ కళాశాలలో చేరిన విద్యార్థులను ఇంజనీర్లు, డాక్టర్లుగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ బిందుప్రియ, డైరెక్టర్లు కుమారస్వామి, శివప్రసాద్, ప్రిన్సిపల్ మహేందర్ రెడ్డి, రమాదేవి తదితర అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
You know that why we have gathered here. So why is this gathering? So why did we gather here? So because we have achieved 95.21 percentile. Our dear student VR Srikar achieved that. So because of that achievement, we have gathered here to celebrate this celebration. So in the presence of, actually it was achieved 2 days back, and as we were waiting for our respected Secretary Madam A. Pramila Madam Garu, and as well as Bindu Priya Madam Garu, correspondent of Bhrungi Group of Institutions, and in the presence of our college director Suprasad Sir Garu and Kumaraswamy Sir Garu, school principal Ramadevi Madam Garu, and our Chaitanya faculty members, all are there here in the presence of our team and beloved students. First, we are going to felicitate our student ranker, so VR Srikar. First I request Ramadevi Madam Garu to felicitate Secretary Madam. I request Ramadevi Madam Garu to felicitate Secretary Madam. Because of Secretary Madam's success, Secretary Madam's constant motivation, so we are achieving such kind of results. So we need your motivation, Madam. In future also we will achieve more than these results, such kind of results. It's a very great achievement. That's a very great achievement.
ఇది నేను తీసిస్తాను.
అది వేసినాక మీరు కూడా రండి sir.
I welcome his father also, Venkat from Gangaram. He is also very well-known person to us, very close friend of mine also. So Shivaprasad sir felicitated Venkat sir, and now so mementos are also being given to our guest of the moment, Secretary Madam Garu, and VR Srikar.
అన్నీ చేసిండ్రు Madam, మీరు దిగిపోయలేడు.
And
I think we should clap. I he deserves a clap.
Yeah.
<laughs> So in this sweet moment, I would like to tell you, madam, he wants to get better result in session 2 also. That is his target.
Good afternoon, Bhrungi staff, lecturers and director sir, and college in charge Sivaprasad, and also Chaitanya lecturers, and other also mana principal Mahender Reddy, ఇంకా లెక్చర్స్ అందరికీ I wish, నా విష్ తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు మన భృంగి ఇన్స్టిట్యూషన్ కాలేజీలో ఇలాంటి కార్యక్రమం జరగడం చాలా సంతోషకరం. మీరందరూ హ్యాపీగా ఫీల్ అవుతుండ్రా స్టూడెంట్స్? ఇలాంటి మీ అందరికీ రావాలి. భృంగి స్కూల్కి ఒక ఎయిమ్ ఉంది, అదేవిధంగా భృంగి కాలేజ్ కూడా ఒక ఎయిమ్ ఉంది. ఏంటి, మనం స్టార్టింగ్లో నుంచి ఒక 2 ఇయర్స్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత ఎప్పుడు కూడా ఒక స్టూడెంట్ ఎడ్యుకేషన్ ఎలా ఇంప్రూవ్ ఉంటుంది అనే విధంగా మన చైర్మన్ సార్ ఎప్పుడు, మన director sir Kumaraswamy sir and Sivaprasad and అదేవిధంగా రమాదేవి, మన స్టాఫ్ వాళ్ళందరూ ఎప్పుడు ఒక డిస్కషన్, స్కూల్ విషయమే కాదు అండ్ కాలేజీ విషయం కూడా తలస్తూ ఏం చేయాలి స్టూడెంట్కి. నా డేస్ హైదరాబాద్లో కానీ బిగ్ బిగ్ సిటీస్లో కానీ అదర్ కంట్రీస్లో కానీ ఏది ఎడ్యుకేషన్లో ఇంపార్టెన్స్ ఉంది. స్టూడెంట్స్ బాయ్స్ మీరు అందరు చాలా కరెక్ట్గా వినాలి, ఒక స్పీచ్ను వినాలి, అప్పుడే మీరు గ్రహించగలుగుతారు. మీ లైఫ్లో అవి ఎప్పుడు గుర్తుండిపోతాయి, వింటే గ్రహించగలుగుతారు. కాబట్టి మేము అక్కడి నుంచి వచ్చినాం కాబట్టి మీ కొరకు కొన్ని మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాం కాబట్టి మీరు వినాలి. వింటేనే మీకు ముందు జీవితంలో ఏం చేయాలి, అవును కదా ఇది అని తెలిసిపోతుంది. కాబట్టి మన భృంగి కాలేజ్ నుండి మనం ఏం చేసినాం, ఫస్ట్ ఓన్లీ ఐపీ మాత్రం ఉండింది. బట్ ఆఫ్టర్ that చాలా చేసుకొని మనము ఐఐటి ఉంది, అదేవిధంగా నీట్, జేఈటి ఇవన్నీ ఇంపార్టెన్స్ ఉన్నాయనే విధంగా మనం ముందుకు వచ్చినాం. కాబట్టి దానికి ఎంతో కృషి చేసి మన చైర్మన్ గారు కృషి చేసి ఒకటి మంచి ఇన్స్టిట్యూషన్ తరఫు నుండి మీకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన చైతన్య వాళ్ళని మనము ఇక్కడ చైతన్య లెక్చరర్స్ హెల్ప్ తీసుకున్నాం. కాబట్టి వాళ్ళ ద్వారా ఈరోజు ఈ 3 ఇయర్స్ కంప్లీట్ అయిన విషయంలో మన యొక్క స్టూడెంట్ ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోవడం చాలా సంతోషకరం. కాబట్టి స్టడీస్ అనేది ఎలా ఉంటుంది, మన స్టడీస్ చదువుకోవాలి కదా అనే విధంగా కాదు. ఎలా అయితే ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఒక ఎడ్యుకేషన్, ఆఫ్టర్ that intermediate అనేది నెక్స్ట్ ఫ్యూచర్, మీ ఫ్యూచర్కి ఇది ఒక బౌండరీ, ఇదే స్టార్టింగ్. మీరు బాగా తలచినట్టయితే ఇంటర్మీడియట్లో నేను ముందు ఏం చేయాలి, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలన్నా, ఒక లీడర్ కావాలన్నా, ఇంకా అదర్ అన్ని ఫ్యూచర్లో పెద్దగా ఉండే వాటి కొరకు ఇది ఒక స్టెప్. కాబట్టి దీన్ని మీరందరూ తలంచి మీరు తీసుకున్న సబ్జెక్ట్లో ఎలా ఉండాలి, ఎలా చదవాలి అనేదంటే ఇష్టపడి కష్టపడాలి. కష్టపడతలే మార్క్స్ వస్తాయని కాదు, దాని ఇష్ట రూపం కష్టపడితేనే కదా నాకు మార్క్స్ వస్తాయి. ఆఫ్టర్ that intermediate తర్వాత నాకు ఒక సీట్ వస్తుంది, ఆఫ్టర్ that నాకు ఒక దాంట్లో ఈ డాక్టర్ అయిపోతాను, ఆ దాని తర్వాత ఇంకేదో. కాబట్టి ఇవన్నీ మీరు తలంచాలి. కాబట్టి మీకు బాగా చదవండి చదవండి చెప్పేది లేదు. ఫస్ట్ నుంచి 10th వరకు ఉన్న ఎడ్యుకేషన్ వెరీ ఇంపార్టెంట్, అది మీకు వచ్చేసింది. ఇంటర్మీడియట్లో ఏమంటే లెక్చరర్స్ కానీ ఎవరు కానీ స్పీచ్ను వినడం ఒక ఫస్ట్ పాయింట్, సమయమును ఉపయోగించుకోవడం second point, and importance. What is the importance, my సబ్జెక్ట్లో ఏది ఇంపార్టెన్స్, ఆ ఇంపార్టెన్స్కే ఇంటర్మీడియట్లో ఇచ్చి దాని కొరకు కష్టపడాలి ఇష్టంతో, అప్పటి మంచి రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి ఈరోజు మీకు ఇంకా నెక్స్ట్ ఒక 15 డేస్లో 10 డేస్లో ఎప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, వెంటనే ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఈ 3 పాయింట్స్, టైంను, ఇష్టపడడము, కష్టపడడము, ఇవి చేసుకుంటే మీకు కూడా అన్ని మంచి రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ మీ అందరి కూడా మంచి ఇలాంటి రిజల్ట్స్ రావాలని నేను కోరుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి ఈ యొక్క ఇంపార్టెంట్ తెలియపరుస్తూ, అదే దీనికై కృషి చేసిన మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ తెలుస్తున్నాను. Thank you.
Hi everyone, good afternoon. My name is VR Srikar. I am from ACR Bhrungi Junior College, Vikarabad. I am from ACR Bhrungi College, Vikarabad, who collaborated with <coughs> Infinity Learn by Sri Chaitanya Hub. According to me, 95 percentile, scoring 95 percentile is not just about intelligence. It's about my discipline, consistency, and ability to stay calm under pressure. I'm thankful to my parents and teachers, especially Secretary Madam and Director Sir, for giving this wonderful faculty for me and for the students of who studying in ACR Bhrungi Junior College, who especially Mahendra sir and Santosh sir, who motivated me throughout this year.
To get good score in JEE Mains 2026. Thank you for giving this wonderful opportunity. Join in ACR Bhrungi Junior College. This is the best opportunity to join. Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఇక్కడ ఉన్న టీచర్స్కు, లెక్చరర్స్కు, ముఖ్యంగా మా బాబుని ఇంత చేసినందుకు మహేందర్ సార్కు ప్రత్యేకంగా మీరు ఒకసారి మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారో ఒకసారి మేడం చెప్తుంటే మీరు కొందరు వింటలేరు, అది
గుర్తు చేసుకోండి. అంటే నేను చెప్పాలని కాదు, నా కొడుకు కూడా అదే చెప్తాను. నేను ఇంటికి పోయినాక మా ఇంటికి చాలా మంది వచ్చారు, అందరు కూడా తెలుసు ఈ వెంకటన్న క్లాస్ వీక్తాడు అని. మా ఇంటికి సగం మంది రారు. ఎందుకంటే మీకు ఒకటే చెప్తున్నా, మేడం చెప్తుంటే ఇంటర్లేరు చూడు, ఇప్పుడు చదవకపోతే రేపు కష్టపడతారు. మీ పేరెంట్స్ మీకు అందరు తెలుసు మీ పేరెంట్స్ ఏం పని చేస్తారో, అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు చదివారు అనుకో వాళ్ళని మంచిగా చూసుకుంటారు. లేదంటే మాత్రం మా లెక్క మీరు పని చేయలేరు. అందుకే కష్టపడి చదవండి. అంటే నా కొడుకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిండని కాదు, ఇదేం చిన్న ర్యాంకే, కాకపోతే మీ అందరితో కూడా టాలెంట్ ఉంటుంది. అది బయట పెట్టాలంటే మాత్రం మీ సొంతంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మేడం చెప్పిరని, నేను చెప్పిరని, ఫాదర్ చెప్పిరని కాదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, అందరికి అర్థమవుతుంది మేడం చెప్తుంటే, కానీ కొందరు ఎవరు ముచ్చట్లలో వాళ్ళు ఉన్నారు, అది కాదు. ఇప్పుడు మస్తు ఎంజాయ్ చేస్తారు, తర్వాత మాత్రం కష్టపడితే మాత్రము తల్లిదండ్రులాగా మీ తల్లిదండ్రులు ఒక్కసారి గుండె మీద చేసుకొని మాట్లాడుకోండి ఇంటికి పోయి, మీ సొంతంగా మీ పేరెంట్స్ అయినప్పుడు, అరే మా నాయన ఏం చేసిండు, మా అమ్మ ఏం చేస్తుంది, నేను ఇప్పుడు కాలేజీ పంపిస్తుర్రు, ఆ పైసలు రావడానికి ఏం చేస్తుర్రు, మీరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు, 2 ఇయర్స్ ఎంజాయ్, వాళ్ళకేం అవసరం ఉన్నది, వాళ్ళు చెప్పేది చెప్తారు, మీరు ఇంటికి పోతారు, అయిపోయి ఎవరంతా వాళ్ళు 2 ఇయర్స్ అయినాక వాళ్ళకి అవసరమే లేదు. ఇప్పుడు నా కొడుకుని పొగుడుతుర్రు అంటే ఏంది, వాళ్ళ ప్రోత్సాహం ఉంది, పేరెంట్స్ ఉంది, ఫ్రెండ్స్ కూడా ఉంది, ఫ్రెండ్స్ కూడా సపోర్ట్, కాకపోతే అందరికీ రావాలి అని నా కోరిక. దానికి సపోర్ట్ చేస్తున్న ఈ లెక్చరర్లు మాత్రం మీకు చాలా మంచిగా దొరికారు. ఇంకోటి నాకు చైతన్య ఇన్ఫినిటీది నాకు నచ్చింది, మీరు నమ్ముతారో లేదో, నేను మా బాబుని ఫస్ట్ చైతన్య వేసిన హైదరాబాద్లో, అయితే ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల ఇక్కడ తీసుకొచ్చిన. నాకు మహేందర్ సార్ చాలా ఒక 10 ఇయర్స్ నుంచి తెలుసు. సార్ ఇట్లా అని చెప్పి మన తాన కాలేజ్ వస్తుందో రాదో కొద్దిగా ఆలోచన చేస్తున్నాము అంటే కూడా నేను సార్ మీరు కంపల్సరీ తీసుకోవాలి తీసుకోవాలి, ఈ చైతన్య లేనప్పుడే చెప్పిన నేను, సార్ ఖచ్చితంగా మా బాబు గురించో లేకపోతే వికారాల్లో సార్ మన బ్రాండ్ నిలబెడదామని చెప్పి మహేందర్ సార్ వేయించిండు. తర్వాత చైతన్య ఇన్ఫినిట్ వచ్చిందంటే నేను అక్కడ ఆ కాలేజీలో తెలుసుకున్నా, సార్ ఇక్కడ దాకా అవసరం లేదు, మీరు చాలా ట్రై చేస్తారు, మీ పాపను కూడా ఇక్కడనే వేసారు, మీ బాబుని కూడా వేయాలని చూస్తారు, కానీ మా ఫ్యాకల్టీ మేము అక్కడ పంపిస్తామని చెప్పి వాళ్ళని పంపించిర్రు. నాకైతే ఇక్కడ చైతన్య ఇన్ఫినిటీ వాళ్ళు భృంగి వాళ్ళతోటి టైఅప్ అయినందుకు మన కాలేజీ నేను కాదు, ఇంకా నెక్స్ట్ నాలాగా పేరెంట్స్ వచ్చి మాట్లాడతారు, అది నాకు కాన్ఫిడెంట్గా ఉంది సార్. Okay ma'am.
అందరికీ good afternoon. First of all, hearty congratulations to VR Srikar and a proud father Venkat sir గారు.
ఇంకొకటి ఏంటంటే ఈ అకేజన్లో మన గౌరవనీయులైన సెక్రటరీ మేడం గారు, ప్రమీల మేడం గారు మాట్లాడిన ప్రతి ఒక్క వాక్యం అది యథావిధంగా మనకు ప్రాక్టికల్గా ఏదైతే లైఫ్లో అనుభవించిన వాళ్ళు చెప్తారు కదా, అది మనకిప్పుడు నచ్చది. బట్ ఎవరైతే అనుభవించిన తర్వాత దానికి గోల్ రీచ్ అవుతుంది కదా, దానికి అదే. ఇది చెప్పడానికి కారణం కూడా ఏంటనంటే మేడం ఒక్క గట్టి నిర్ణయం చేసుకుంది. ఏంటి, నేను శ్రీ చైతన్యలతోటి మనం టైఅప్ కావాలి. మేము 2-3 సజెషన్స్ ఇచ్చిన మేడం ఫైనల్ చేసింది. సార్ తోటి మాట్లాడి, సార్ వాళ్ళందరితో మాట్లాడి, మా అందరికీ మీటింగ్ కల్పించేసి శ్రీ చైతన్యలతోటి మనం మాట్లాడినాక ఒక గత ఇయర్ నుండి వాళ్ళు ఇన్ఫినిటీ లెర్న్ అనేది ఏదైతే ఆన్లైన్ యాప్ ఉందో దాంతో వాళ్ళు అది కూడా in part collaborated with Sri Chaitanya by default. Sri Chaitanya faculty day 1 ముంబైలో, పూనాలో, హైదరాబాద్లో, కలకత్తాలో, ఢిల్లీలో ఎక్కడ జరిగినా అదే సేమ్ ప్యాటర్న్లో వికారాబాద్ భృంగి ఇంటర్నేషనల్, ఏసియాస్ భృంగి ఇంటర్నేషనల్ స్కూల్లో అదే కరికులం ఫాలో అవుతారు. ఫ్యాకల్టీస్ కూడా ఎన్ఐటి ఫ్యాకల్టీస్ కంటే ఎవరు ఇక్కడ తక్కువ లేరు. సో ఇదే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు బాబు చెప్పినట్టు, శ్రీకర్ చెప్పినట్టు ఏదో ఫుడ్ పాయిజనింగ్ ప్రాబ్లం అవుతుంది, హాస్టల్ విధంగా వాళ్ళు రీచ్ అవుతలేరు, ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. దానికి బెస్ట్ ఆప్షన్ కింద మేము 3 ఇయర్స్ బ్యాకే అది ప్లాన్ చేసి వికారాబాద్లో ఒక మంచి అవకాశం ఇవ్వాలని ఒక డే స్కాలర్ కాలేజ్ కింద 8 to 6 ఆ విధంగా టైం టేబుల్ ప్లాన్ చేసి ఇదే విధంగా డబల్ ట్రాక్ పెట్టి ప్లాన్ చేసి EAPCET, EAMCET, EAPCET, JEE mains, NEET కింద బ్రహ్మాండంగా ఫస్ట్ ఇయర్ రిజల్ట్సే మనకు 95.2 పర్సెంటైల్ వస్తుంది అంటే that's a great thing for ACS Bhrungi junior college. ఎందుకంటే ఇది యాక్చువల్గా whatever the assigned task మనం ఏదైతే ఆబ్జెక్టివ్ సెట్ చేసుకున్నామో ఆ ఆబ్జెక్టివ్ మనకు ఫస్ట్ స్టెప్లా ఫస్ట్ మెట్టే మనకు అంత లాగా ఉన్నదంటే అది హిందీలో అంటారు కదా, ఆగాజీ ఐసా హై తో అంజామ్ క్యా హోగా. సో అంజామ్ అనేది ఏకదమ్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు. బట్ ఒక్కటే మన ఏంటంటే I wanted to give a word of caution to Srikar because his first attempt జనవరిలో ఫస్ట్ అటెంప్ట్ ఉండే కాబట్టి 95.21 వచ్చింది. ఏప్రిల్లో సెకండ్ అటెంప్ట్ ఉంటుంది, దానికి ఇంకా బీట్ చేసే ఛాన్సెస్ ఉన్నది. ఎవరైతే ఇంకా వేరే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా నేను ఒక సజెషన్ ఇస్తున్నా, వీళ్ళకు కూడా ఒక మంచి ఆపర్చునిటీ ఉన్నది. ఏదో ఒక దాంట్లో మనము కాన్సన్ట్రేషన్ పెట్టి ఒక ఆబ్జెక్టివ్ తోటి ఒక ప్యాషన్ అనేది మనకు ఉంటే మనం మన టార్గెట్ రీచ్ అయ్యడానికి చాలా ఈజీగా ఉంటుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం శ్రీకర్కి మళ్ళీ ఒక కాషన్ ఏమి ఇస్తానంటే, ఎందుకంటే వాళ్ళ డాడీ ఎప్పటికీ ఆయనకు మంచి మాటలే చెప్తా ఉంటాడు. బట్ ఈ ప్రాక్టికల్ సిచ్యువేషన్లోకి వచ్చేసరికి ఇక 95 వచ్చింది కదా నాదేం కాదు. Srikar, it's my personal advice, నువ్వు నా దగ్గరికి నిన్న వచ్చినప్పుడు కూడా నేను ఒకటే అడ్వైస్ చేసిన, our target is to clear advance. Now we are qualifying for advance target clear అయితే నువ్వు నా క్యాంపస్కి నువ్వే బ్రాండ్ అంబాసిడర్ అయితే first student from ACS Bhrungi junior college who will qualify for IIT, that also with free seat.
అది మీకు తెలవాలి ఫస్ట్. అది అయిపోతే మీ ప్యాకేజ్ 1 CR నుంచే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అది నెత్తిలో పెట్టుకోండి మీరు. నేను లైఫ్లో ఎంత సంపాదించాలనేది కాదు, మనం చేసే విధానం బట్టి మనకి ఇచ్చిన ఇన్స్పిరేషన్ ఆనరబుల్ చైర్మన్ గారు, మీ ఒక్కరి విషయం గుర్తు చేసుకోండి. సార్ పొలిటికల్గా ఉండి ఇంత దాకా ఆలోచన చేస్తాడు మన గురించి, 35 బస్సులు పెట్టి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ పెడుతున్నానంటే only because he was a well figure for 25 to 35 years in this constituency. ఆ ఏరియాలో ఉన్న పిల్లలు మంచిగా కార్పొరేట్ ఎడ్యుకేషన్తో పాటు మంచి వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ చేస్తే నా ప్రాంతంకేని మంచి పిల్లలు రేపు భవిష్యత్తు మంచి తీర్చిదిద్దాలనే కాన్సెప్ట్ తోటే ఇదంతా ప్లానింగ్ జరుగుతుంది. సో ఇదే విధంగా మనం సిబిఎస్ఈ స్కూల్స్ కూడా అప్గ్రేడ్ అవుతున్నాం. So all the changes will be noticed as per the NEP changes. NEP అనేది మీరు తెలుసుకోండి. రేపు రాబోయే ముంగట ఒకటే రెండే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి మీకు. 9th, 10th, +1, +2 అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది. దాని తర్వాత జేఈ మెయిన్స్ ఒకటే ఉంటుంది, నీట్ ఒకటే ఉంటుంది. మిగతా ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి ఇక యూపీఎస్సీ అవన్నీ ఇక స్టేట్ లెవెల్ ఏవి ఉంటాయో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉంటుంది. దాని తర్వాత యూపీఎస్సీ, ఇటువంటి ఎంట్రన్స్ మాత్రమే ఉంటాయి. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలంటే ఆడ ఒక్కటే రీజన్ రావాలి, అదేంటంటే మనకు సబ్జెక్ట్ కాన్సెప్ట్ క్లారిటీ ఉండాలి. And once again I congratulate both the proud parent and Srikar and giving spacious time, Madam Bindu Priya Garu and Honorable Secretary Madam Garu, for this momentous occasion for all of us. It's an inspiration for all of us to take this as a boosting for the future. So thank you very much. Thank you very much.
SR భృంగి junior college ఈరోజు జేఈ ఫలితాలు వెల్లడించిన క్రమంలో మా కళాశాల విద్యార్థి శ్రీకర్కు 95% రావడంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సెక్రటరీ ప్రమీల మేడం గారికి, బిందు ప్రియాంక గారికి అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ ప్రాంతంలో మంచి విద్యను అందించాలనే లక్ష్యంతో గత 20 సంవత్సరాల క్రితం పాఠశాలను స్థాపించిన చంద్రశేఖర్ గారు, మాజీ మంత్రి గారు, క్రమంలో 10 ఇయర్స్ బ్యాక్ వికారాబాద్ ప్రాంత మేధావులు సలహాలు, పేరెంట్స్ సూచనల మేరకు ఈ ప్రాంతంలో మంచి జూనియర్ కళాశాలను ఏర్పాటు చేసి లక్ష్యాలకు అనుగుణంగా ఈ ప్రాంత ప్రజలు మంచి ఇంజనీర్లు, డాక్టర్లుగా అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలని ఒక సంకల్పం ఉన్న నాయకుడు కళాశాలలో ఈరోజు ర్యాంక్ రావడం మేమందరం సంతోషదాయకంగా వ్యక్తం చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఈ కళాశాల చాలా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ ప్రాంత వికారాబాద్ ప్రాంతంలో కానీ వికారాబాద్ జిల్లాలో ఉన్న పేరెంట్స్ కూడా ఈ అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శ్రీశైలం. నేను గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ అకాడమిక్ హెడ్గా పనిచేస్తున్నాను.
Sri Chaitanya infinity learn నుండి. సో ఇక్కడ శ్రీకర్కి ఈసారి మనకి 95 పర్సెంటైల్ వచ్చింది. మొదటి సంవత్సరంలోనే 95 పర్సెంటైల్ తేవడం అనేది చాలా గొప్ప విషయం. హైదరాబాద్ బ్రాంచెస్తో కంపేర్ చేసినా కానీ మీకు దిల్సుఖ్ నగర్ బ్రాంచెస్లో కూడా మనకి 3 సెలెక్షన్స్ అంటే ఆల్మోస్ట్ సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకి కూడా 95 పర్సెంటైల్ అంటే హైదరాబాద్కి ధీటుగా మనం ఇక్కడ వికారాబాద్లో మన ప్రాంతంలో మనం కూడా ర్యాంక్ ప్రొడ్యూస్ చేశాము. ఈ అవకాశాన్ని కల్పించిన మేడం గారికి, డైరెక్టర్ సార్కి అండ్ కాలేజ్ డైరెక్టర్ శివ సార్కి అండ్ ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదములు. ఇలాగే ఈ సందర్భంగా నేనేం చెప్పదలుచుకున్నానంటే కొంతమంది పిల్లలు 70 పర్సెంటైల్ 80% దగ్గరలో వచ్చి ఆగిపోయారు. ఈసారి సెషన్ 2లో కంపల్సరీగా గ్యారంటీగా ఇంకా 2 నుంచి 3 95 కాదు 97 98 పర్సెంటైల్ వచ్చే స్టూడెంట్స్ కూడా ఉన్నారు మన దగ్గర. అండ్ దీంతో పాటు నీట్ స్టూడెంట్స్కి ఒక ఛాలెంజ్. సో జేఈ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు నీట్ స్టూడెంట్స్ వంతు నీట్ మే 3rdకి ఏదైతే రాయబోతున్నారో దాని లోపల కూడా మనకి లైక్ నేషనల్ లెవెల్ లోపల ఆల్ ఇండియా ర్యాంక్స్ కొట్టాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మొత్తం ఎన్ఐటీస్ నుంచి ఉన్నారు. మీకు తెలుసు సంతోష్ సార్ మనకి 99 పర్సెంటైల్ వచ్చింది. సంతోష్ సార్ 99 పర్సెంటైల్ వచ్చింది మ్యాథ్స్లో మనకి. It's a great achievement. And then we have 2 physics faculties and both are from the IITs. So IITs trained by the IITs. So Sarup sir, physics faculty, and Irfan sir, physics faculty from Jammu Kashmir, and chemistry sir from the Rajasthan and Delhi sir, like sorry Delhi, and madam botany madam from the Kerala. We have all the faculties from the north to south and east, west, all the countries, sorry, all the states we are covering. Thank you for giving this opportunity.